అమ్మగారికి, చక్కగా నడిపించిన అధ్యక్షుల వారికి, చక్కని సంగీత పరిచర్య అందించిన సహోదరులకు కూడా వందనాలు. చక్కని మరి చాలా అద్భుతంగా ఎలక్ట్రిసిటీ కానీ సౌండ్ సిస్టమ్ ఆపరేటింగ్ కానీ చేస్తూ ఉన్న సహోదరులకు కూడా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి రాత్రి దేవుని మరి రెండు వర్తమానాలు ఉన్నాయి, ఎప్పటికైతే మీరు అనుకుంటున్నారేమో. మరి ఈ రాత్రి ప్రత్యేక ఆహ్వానితులుగా గనులైన దైవజనులు అభిషక్తులు మరి కుమారయ్య గారు మన మధ్యకు వారు ఆల్రెడీ వచ్చినట్టున్నారు. వారు ఇక్కడికి రాగానే నేను ముగిస్తాను, సమయం ఎక్కువగా నేను తీసుకోను. దైవజనురాలకు కూడా నా హృదయపూర్వకమైన నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని వాక్యములో నుండి మనందరికీ తెలిసిన సుపరిచితమైన దేవుని వాక్య భాగము చూడండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి అందరికీ తెలిసిన వాక్య భాగము మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఎవరైనా చదవగలుగుతారా? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేతును. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, నీ లేఖనములో నుంచి మీరు మాతో మాట్లాడండి. అలాగనే ఈ చివరి వర్తమానంగా నీ పక్షంగా నిలబడుతున్న మీ అభిషక్తులను కూడా బలపరచండి. అద్భుతంగా ఈ సభల ముగింపుకు కృప దయచేయండి. గ్రామాన్ని, గ్రామ పెద్దలను, గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి, దీవించండి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి మహింపొందమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ శ్రేష్టమైన ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని అనేక సందర్భాల్లో మనం విన్నాం, చదివాం. అంత మాత్రమే కాదు, చాలా చోట్ల కొంతమంది భక్తులు గోడల మీద కూడా ఈ మాటను ఖచ్చితంగా రాసి దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమను ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ వచ్చిన భాగాన్ని రాయడం మనం కూడా గమనించి ఉంటాం. ఈ భూమిని, ఆకాశములను, సర్వసృష్టిని సృష్టించిన ఆ మహాదేవుడు ప్రతి ఒక్కరికి ఇచ్చిన ఆహ్వానం ఈ అద్భుతమైన మాట మనం చదువుకున్న మాట. దైవజనులు దీనబంధు గారు మన పెడసనగల్లో ఈ సువార్తను ఏర్పాటు చేశారు అని గ్రామానికి మాత్రమే సంబంధించిన వాక్కు కాదు ఇది. ఈ భూమండలములో ఉన్న సమస్త జనులకు దేవుడు ఇచ్చిన అద్భుతమైన గొప్ప పిలుపు. సమస్త జనులు, ఏ భేదం లేదు, ఏ తారతమ్యం లేదు, మనుషులుగా ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి మానవుడికి దేవుడు తన అపారమైన ప్రేమతో, తన కనికరముతో తన రెండు చేతులు చాపి ఆయన పిలుస్తూ ఉన్నాడు, నా యొద్దకు రండి అని. బాధలో, ఇరుకులో, కష్టములో ఉంటే బంధువులు కూడా దగ్గరున్న వారు దూరం అయిపోతున్నారు. భారముతో అలసిపోయిన ప్రాణాలకు, జీవితం మీద విసిగి చెందిన జీవితాలకు ఎంత భయానకమైన ముగింపు ఉంటుందంటే, చూస్తా ఉన్నాం కదా, ఎక్కడ చూసినా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది జీవితాలు చూస్తే అయ్యో పాపం అనిపిస్తూ ఉంది. పైకి బాగానే ఉన్నారు కానీ వారి జీవితాల లోపలికి చూస్తే వారు ఎంతో దుఃఖంతో, బాధతో, భయముతో బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. చాలా వార్తలు కలవరానికి గురి చేస్తూ ఉన్నాయి. మొన్న ఒక తల్లి ఇద్దరు బిడ్డల్ని, కన్న కొడుకుల్ని, చిన్న పిల్లలు వేట కొడవలతో నరికి చంపి తను కూడా గోడను, ఆ ఇంటి గోడ నుండి కిందకి దూకి చచ్చిపోయింది. కారణం ఏంటంటే వారికి ఉన్న సమస్యలు అలాంటివి. ఇలాంటి పరిస్థితుల్లో వారికి సరిగ్గా చెప్పేవారు లేరు. ఏం చెప్పేవారు లేరంటే, మీ బాధలలో మీ కష్టాలలో మీకు ఆదరణ కలగజేసి, మీ కష్టాలలో జయమిచ్చి, మీ కీడును తొలగించి, మీ జీవితంలో మేలు చేసి, మీ ఎడల గొప్ప ఉపకారాన్ని చేసే మహా గొప్ప దేవుడు ఉన్నాడు అని వారికి చెప్పేవారు లేరు. ఒకవేళ చెప్పినా కానీ మాకెందుకులే, ఆయన మా దేవుడు కాదు కదా అనుకున్నవారు కూడా లేకపోలేదు. అయితే ఈ రాత్రి సూటిగా ఒకే ఒక మాట, మన గ్రామంలో ఉన్న ఈ పెడసనగల్లు గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి లోకరక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆహ్వానం, ఆయన అందిస్తున్న అద్భుతమైన శుభ సమాచారం ఏమిటి అంటే, భారముతో అలసి ఉన్న ఓ మనుషుడు, నీ బాధ ఏదైనా, ఏ బంధకములో నీవున్నా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు నలిగిపోతున్నా, ఇదిగో నేను నీకు ఆహ్వానమిస్తున్నాను, నా యొద్దకు రండి. రెండు చేతులు చాపడుగుతున్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనండి. అద్భుతమైన మాట లేఖనంలో రాయబడి ఉంది. యెహోవా ఉత్తముడు, ఆయన ఉత్తముడని నువ్వు ఆయన దగ్గరికి రా, వచ్చి నువ్వు రుచి చూసి తెలుసుకో అని సత్యవేద గ్రంథమైన పరిశుద్ధ గ్రంథములో అద్భుతమైన లేఖనం రాయబడి ఉంది. ఎన్ని జీవితాలు ఏ విధంగా పతనమైపోతున్నాయో మనం చూస్తా ఉన్నాం. నా జీవితంలో కూడా కొన్ని మాటలు చెప్పి నేను త్వరగానే ముగిస్తూ ఉన్నాను. నా చిన్నతనంలోనే నాకంటే పెద్దవాడైన మా అన్నయ్య గారు చనిపోయారు, మా నాన్నగారు చనిపోయారు. నాకు ఊహ తెలియని పరిస్థితుల్లోని వాళ్ళు చనిపోయారు. చాలా పేదరికంలో నేను పుట్టి పెరిగాను. చిన్న వయసులోనే నేను 5వ తరగతి చదివేటప్పుడే నాటు సారా తాగేవాడిని. తాగుడికి అలవాటైపోయాను. త్రాగుడు, గుటకాలు, ఖైనీలు, వ్యభిచారం, లేని వ్యసనం అంటూ లేదు. పూర్తిగా పాడైపోయిన జీవితం, పూర్తిగా పతనమైపోయి నాశనపు అంచులో ఉన్నటువంటి నా జీవితంలో నాకే అనిపించింది, నాది ఒక జీవితమేనా, ఇక నా బ్రతికి ఇంతేనా, ఇది ఒక బ్రతికేనా, ఈ బ్రతుకు బ్రతకడం కంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవడం బెటర్ కదా అని నా జీవితం మీద నాకు అసహ్యం కలిగి ఆత్మహత్య చేసుకుందామని ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఇలాగే ప్రభువుని ప్రకటిస్తూ ఉన్నారు.